తన యవన ప్రాయాన్ని ప్రభుకు అప్పగించుకొని ప్రభు చేతిలో ఘనమైన పాత్రగా వాడబడిన శక్తి కలిగినటువంటి దైవ సేవకుల్ని, శక్తి కలిగిన దైవజనుల్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. మొదటిగా నేను మీకు మోషేని గురించి చెప్పాలి. ఆయన యవనస్తునిగా ఉన్నప్పుడు తాను తీసుకున్న ఒక ఘనమైన శ్రేష్టమైన నిర్ణయం నిజంగా ప్రశంసించవలసిందండి. ఎందుకంటే యవనస్తులు అన్నప్పుడు వాళ్ళ ఉద్రేకాలు, వాళ్ళ ఉద్దేశాలు మరలా నేను క్రొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఒక ప్రత్యేకమైన శైలిలో ఉంటుంది. ఎవరు చెప్పినా వాళ్ళు వినరు. వాళ్ళకి ఏది తోస్తే అది చేయాలి, ఏది చేయదలిస్తే దానిని చేసి తీరాలి. అది యవనస్తుల యొక్క అభిప్రాయం, వాళ్ళ యొక్క పోకడ అలా.